కాబట్టి నా రిక్వెస్ట్ ఏంటంటే, మా పార్టీ ఎమ్మెల్యేలు ఎవరు కూడా పోతారని ఎవరు అనుకోవడం లేదు, ఎవరు పోరనుకున్నారు. దురదృష్టవశాత్తు దానం నాగేందర్ గారు పోయినరు. పనులు అయితే కావు, ఏమవుతుంది? మన ప్రజల వైపున ఉండాలి కదా, ప్రజలు గెలిపించారు కదా, గెలవచ్చు ఓడిపోవచ్చు, ఏముంది దాంట్లో? ప్రజాస్వామ్య వ్యవస్థలో అధికార పక్షం ఎంత గొప్పదో ప్రతిపక్ష పాత్ర కూడా అంత గొప్పది. అప్పుడప్పుడు రాజకీయాల్లో కొన్ని రాజకీయ పార్టీలు ప్రతిపక్ష పాత్ర హోది ఉంటేనే సమస్యలు అర్థమవుతాయి, ప్రజలు ఇంటరాక్ట్ అవుతారు. ఎక్కువ శాతంలో అధికార పక్షం కంటే ప్రతిపక్షంలో ఎక్కువ అవకాశాలు ఉంటాయి. అప్పుడప్పుడు ఇది ఒక వరం కూడా, ప్రతిపక్ష పాత్ర ఒక వరం కూడా నా దృష్టిలో. అందరూ ఒప్పుకోవచ్చు ఒప్పుకోవచ్చు, అది వేరే విషయం. నా దృష్టిలో ప్రతిపక్ష హోదా కూడా ఒక వరం ప్రజాస్వామ్యం. ఎందుకంటే నువ్వు సమస్యలు నేర్చుకుంటావు, మళ్ళీ ప్రజలు నీకు అధికారం అప్పచెప్తే నువ్వు ఎక్స్పీడిషియస్గా పనిచేయచ్చు, సమస్యలు ఎక్కువ అతి త్వరగతిగా అర్థమవుతాయి. కాబట్టి మా పార్టీ ఎమ్మెల్యేలు నా దృష్టిలో ఉద్యమకారులు, కష్టపడి పనిచేసి వచ్చారు. ఇప్పుడు ఏమనుకుంటున్నారు ప్రజలు? ఏ భయపెట్టిస్తే పోయినరు, ఇబ్బందులు పెడితే పోయినరు అని మాట్లాడుకుంటున్నారు. అది మంచిది కాదు. మనం ఎందుకంటే గెలిచినటువంటి రిప్రజెంటేటివ్స్ గౌరవంగా ఉండాలి. ప్రజల సమస్యల కోసం మనం సేవ చేస్తామని చెప్పి ఎన్నికల్లో రాజకీయాలకు వచ్చినాం. కాబట్టి మరి అయ్యో మా ఎమ్మెల్యే గిట్లయిండు గట్లయిండు అని అనుకోవద్దు ప్రజలు. ఎందుకంటే మనం వచ్చిందే ప్రజల సమస్యల పరిష్కారం కాదు, ఒకటే ఎజెండా మనకున్నది. ఎందుకు పోటీ చేస్తాం మనం? ఒక లెజిస్లేటివ్, ఒక చట్టాలను తయారు చేయడానికి, ప్రజల కోసం పనిచేయడానికి వచ్చినాం. కాబట్టి దయచేసి నేను స్పీకర్ గారు కోరేది ఏంటంటే, మీరు యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ అనేది రాజ్యాంగం చెప్తుంది. కొన్ని కోర్టులు కొంత సమయం ఇచ్చిండ్రు. ఏం చెప్పిండ్రు? పార్టీ మారిన రోజే డిస్క్వాలిఫై అయినట్టే అని చెప్పేసారు. ఒక మీ ఆమోదం కోసం ఉన్నది తప్పితే మీరు డిస్క్వాలిఫై చేస్తేనే ఆయన అవుతాడని కాదు. Already deems to be disqualified on the day of his action. ఆయన రాజీనామా చేసినా, ఆయన ప్రవర్తన చేసినా, స్పీకర్ ఇచ్చే అంతసేపు కూడా ఉండదు. ఆయన ఆ ప్రవర్తన, ఆయన రాజీనామా, లేకపోతే ఇండిఫరెంట్గా బిహేవ్ చేసినా, పార్టీ నిర్ణయాలకు ఇండిఫరెంట్ బిహేవ్ చేసినా ఆ క్షణం నుండే డిస్క్వాలిఫై అని చెప్పింది సుప్రీంకోర్టు. చట్టం అదే విధంగా చెప్పింది. కాబట్టి ఇంకా వేచి చూడవలసిన అవసరం లేదు. స్పీకర్ గారు తొందరగా నిర్ణయం తీసుకోవాలని చెప్పి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే కేవలము ప్రజాస్వామ్య విలువల్ని, రాజ్యాంగాన్ని నమ్ముకున్న మనము ఆచరణలో ఆ విధంగా ఉండాలని చెప్పి నేను భావిస్తున్నాను.
ప్రతిపక్ష హోదా చాలా గౌరవప్రదమైందన్నారు. మరి మీ అధినేత ఆ పాత్ర పోషించాడని మీరు భావిస్తున్నారా, లేకపోతే ఆ వైఖరితోనే ఎమ్మెల్యేలో ఈ పరివర్తన వస్తుంది అనుకుంటారా?
కేసీఆర్ గారు మన బ్రహ్మాండంగా ఒక ప్రతిపక్ష నాయకుడిగా మాట్లాడినరు. కరీంనగర్లో, నల్లగొండలో 2 బహిరంగ సభలు పెట్టిండ్రు, ప్రజలను చైతన్యపరిచిండ్రు. ఒక ప్రతిపక్ష నాయకుడిగా తన పాత్ర 3 మాసాల లోపట్నే 2 పెద్ద బహిరంగ సభలు పెట్టిండ్రు. ప్రజల్ని చైతన్యపరుస్తున్నాం, మా పాత్ర కదా చెప్తున్నాం మేము.
సార్, ఫిరాయింపుల విషయంలో మీ
శాసనసభలో
శాసనసభ అంటే మీకు తెలుసు కదండి, he was injured కదా,
పార్టీ చేసింది తప్పు అంటున్నారు. ఫిరాయింపుల విషయంలో మీ పార్టీ చేసింది కూడా తప్పే అంటున్నారు కదా.
100%.
అప్పుడు చేసినప్పుడు కేసీఆర్ గారు చెప్పినా మీరు ఇలా తప్పు చేసినారు.
ఏమంటారు, డెమోక్రసీ ఇన్నర్ పార్టీలో ఏం మాట్లాడిందో బయటకు చెప్తామా?
కేసీఆర్ గారికి మీరు
కానీ this is, నేను ఇంత ధైర్యంగా చెప్తున్నా కదా, this is my view అని చెప్తున్నా. Yes, any party disqualifications procedure తప్పని చెప్తున్నా నేను.
సార్, మీరు సుప్రీంకోర్టు లేటెస్ట్ జడ్జిమెంట్ సార్, మీరు చెప్పేది అంటే deemed to be Loknath Shinde case, Eknath Shinde case, ఆ రోజు నుంచి ఎఫెక్ట్ 2011లో.
yeah, ఆ క్షణం అని చెప్పింది. రెట్రాస్పెక్టివ్ అంటే ఇప్పుడు పార్టీ రాజీనామా లేఖ రాసిన అనుకోండి, ఆ క్షణం నుండి స్పీకర్ ఆమోదం, it's only procedural.
ఓకే, 2011లో BSP ఎమ్మెల్యే
అది బీఎస్పీ, ఆ బీఎస్పీ ఎమ్మెల్యే కండువా కప్పుకున్నది యాక్ట్ అంటే ఆ విధంగా ప్రవర్తన చేస్తే కూడా డిస్క్వాలిఫై అని చెప్పింది.
ఆ తర్వాత కూడా చాలా జరిగినాయి కదా దేశంలో.
అవును,
మరి అక్కడ అట్లాంటి డిసిషన్స్ రాలే కదా ఇక్కడ.
వచ్చినాయి, చాలా దిక్కులు వచ్చినాయి, డిఫరెంట్ డిఫరెంట్ హైకోర్ట్స్. ఈ దేశంలో ఏ హైకోర్టు ఈ 10th schedule మీద పోని కేసే లేదు, ప్రతి హైకోర్టులో ఉన్నాయి.
అంటే supreme court judgement ఉన్నప్పుడు ఇది అప్లికబుల్ కావాలి కదా ప్రతి దగ్గర.
Vinod Kumar,
అయితే ఆటోమేటిక్ అయితే అది ఉంటుంది. అదే చెప్పినాను, ప్రెస్ మీట్ ఉద్దేశమే కదా.
ఓకే.
దానం నాగేందర్ నిన్న జాయిన్ అయింది, ఇవాళ అనర్హత పిటిషన్ వేసింది. మరి మీ పార్టీకి చెందిన కొందరు ఎమ్మెల్సీలు కూడా కాంగ్రెస్లో చేరారు, వాళ్ళ మీద మరి ఫిర్యాదు ఎందుకు?
అది నాకు తెలియదు, ఏసీనా ఏసీనా తెలియదు నాకు, తెలుసుకుంటా.
సార్, మొన్న కరీంనగర్లో దొరికిన డబ్బులు మీవని చెప్పి ప్రచారం జరిగింది, అది ఎందుకు జరిగింది?
ఇంకో చూడండి, అదొక వ్యాపార కేంద్రం, అర్థమైంది కదా. అక్కడ ఏం లావాదేవీలు, దాంట్లో ఏందో 4 థియేటర్లు, 2 బార్లు, ఒక బంద దాని ఏమంటారు బ్రెడెడ్ హోటలు, చిట్ ఫండ్ అన్నీ ఉంటాయి కదా దాంట్లో. నేను నాకు సంబంధం లేదండి. ఇప్పుడు రాజకీయాలు కూడా నాకు చాలామంది నా మీద చెప్పారు. వాళ్ళు అన్నారు ఎల్ఎన్టీ దాని పేరేందో మన మేడిగడ్డ సబ్ కాంట్రాక్టరు మీ బంధువు అని ఒక ఆయన అంటాడు. తర్వాత ఒగ్గి ఇక్కడ గిది జరిగింది దానికి నీదే అని అంటారు. అంటే రాజకీయాల్లో ఎన్నికలు పోయేటప్పుడు దీని ఏమంటారు, బురద జల్లడం అంటారు. ఆ జరిగిన సంఘటన కదా, వాళ్ళ IT department ఉన్నప్పుడు ఆ పోలీస్ ఆఫీసర్ కూడా చెప్పిండు, అది వాళ్ళు ప్రూవ్ చేసుకుంటే వాళ్ళ పైసలు వాళ్ళకి ఇస్తామని చెప్పిండు. తర్వాత దాంట్లో వందలాది మంది పనిచేస్తారు, వాళ్ళకందరి జీతాలు భత్యాలు నాకేం తెలియదు, దాని గురించి తెలియదు. I'm nowhere concerned. అర్థమైంది కానీ బంధువులు అన్న మాట అయితే నిజమే కదా. ఇప్పుడు every family has his own relations కదా. ఇప్పుడు నేను ఒక న్యాయవాది వృత్తి, తర్వాత రాజకీయాల్లో వచ్చిన నేను, నాకేం సంబంధం లేదు, దానికి ఎలాంటి సంబంధాలు నాకు లేవు.
బంధువులు వ్యాపారాలు ఏ జన్మ
నా గురించి వెళ్ళి ఎవరినైనా అడగండి, నా గురించి వెళ్ళి చెప్తారు కదా what type of a politician I am. ఉంటాయి. ఇప్పుడు బంధువులు అంటే చాలామంది బంధువులు ఉంటారు. ఇప్పుడు నేను మొన్న చెప్పిన నా గురించి వెళ్ళి గిట్లే ఆరోపణ చేస్తే ఎవరు బోయినపల్లి సరిత అనే ఒక అమ్మాయికి ఉద్యోగం వచ్చింది, వినోద్ కుమార్ ఇప్పించిందని చెప్పి సోషల్ మీడియాలో చాలా పెద్ద ఎత్తున ఒక 2-3 రోజులు మొత్తం రాసి నాకు.
మీడియాలో.
బోయినపల్లి వినోద్ కుమార్కును ఈ దేశంలో బొచ్చడి మంది బోయినపల్లి వాళ్ళు. 4 రోజులు దాకా నేనే ఇప్పించిన అంటే ఓ మొత్తం ప్రపంచం తిరిగింది, ప్రపంచం మొత్తం చెప్పుకొచ్చాను బోయినపల్లి వినోద్ కుమార్, బోయినపల్లి సరిత అని. ఆఖరి చూస్తే కేసీఆర్ గారి మేనల్లుడు భార్య ఆమె. మళ్ళీ ఇదే మీడియా చెప్పాలి కదా, అయ్యో పాపం వినోద్ కుమార్ చుట్టం కాదు ఈమె అని చెప్పాలి కదా. మళ్ళీ మీరు ఎవరు మాట్లాడరు. ఉండవి sir, I want be very clear. ఇప్పుడు నీరవ్ మోడీ ఉన్నాడు, లంగా లఫ్ఫుటు, పోయి ఇప్పుడు లండన్లో మంచి పెద్ద ప్యారడైజ్ లాంటి బంగ్లాలో ఉంటున్నాడు. మనం నరేంద్ర మోడీ గారు చుట్టం అంటే నమ్ముతామా మనం? నీరవ్ మోడీ ఇన్కమ్ ట్యాక్స్ ఎత్తేసి లంగా దొంగ. తర్వాత నరేంద్ర మోడీ కూడా నీరవ్ మోడీకి పొత్తు పెట్టచ్చా మనం? తప్పు కదా. నరేంద్ర మోడీ is ఆయన చిన్నప్పటి నుంచి వెళ్ళి రాజకీయాలు ఉన్న వ్యక్తి, ఆయనకు వ్యాపారాలు ఉన్నాయా, ఆయనకేం సంబంధం? మోడీ మోడీ అంటే కూడా అంటామా? ఇప్పుడు అన్నీ మొదటి రోజే చెప్పిన నేను, అమ్మాయి ఎవరో నాకు తెలియదు అని చెప్పిన నేను. మళ్ళీ తర్వాత 4-5 రోజుల తర్వాత చెప్పిండ్రు గిట్లా, ఓ గీన భార్య గీన భార్య చెప్పి. మరి అది చెప్పినప్పుడు అరే పాపం వినోద్ కుమార్ చూడటం కాదా ఈమె అని ఎవరైనా ఒక్కరని చెప్పిండ్రా మీరు?